సంగారెడ్డి జిల్లా చందాపూర్లో ఆయిల్ బాయిలర్ పేలిన ఘటనలో మృతుల సంఖ్య 6కు చేరింది. నిన్న ఎస్బీ ఆర్గానిక్ పరిశ్రమలో బాయిలర్ పేలటంతో కంపెనీ డైరెక్టర్ రవితో సహా 5గురు స్పాట్లోనే చనిపోయారు. ఇవాళ ఉదయం శిథిలాలు తొలగిస్తుండగా మరో మృతదేహం బయటపడింది. మృతుణ్ణి రమేష్గా గుర్తించారు పోలీసులు. పేలుడు ధాటికి భవనం కుప్పకూలింది. బాధితులు సంగారెడ్డి, హైదరాబాద్ హాస్పిటల్స్లో చికిత్స పొందుతున్నారు. బాయిలర్ పేలుడికి పరిశ్రమ పరిసర ప్రాంతాల్లో ఉన్న పలు నిర్మాణాలు కూలిపోయాయి. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఎస్బీ పరిశ్రమలో పేలుడుపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి రేవంత్. సహాయక చర్యలు వేగంగా చేయాలని ఆదేశించారు. గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. నిన్న ప్రమాద ఘటనా స్థలాన్ని పరిశీలించారు మంత్రులు దామోదర రాజనరసింహ, కొండా సురేఖ. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం తరపున నష్టపరిహారం ఇస్తామన్నారు మంత్రులు. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందిస్తామన్నారు. డీటెయిల్స్ శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్, బాయిలర్ పేలుడుకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
యశోద, సంగారెడ్డి జిల్లాలోని హత్నూర మండలం చందాపూర్లో నిన్న జరిగిన ఏదైతే కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన అగ్ని ప్రమాదంలో మృతుల సంఖ్య 6కు చేరింది. ఈ రోజు ఉదయం శిథిలాలు తొలగిస్తుండగా రమేష్, సమీప గ్రామానికి చెందినటువంటి వడ్డేపల్లి రమేష్ మృతదేహం కనుగొన్నారు. ఆ మొహం కూడా పూర్తిగా చిట్లిపోవడంతో స్థానికులు కావచ్చు, గ్రామస్తులు ఆయనను గుర్తించారు ఆయన బట్టలను చూసిన ఆధారంగా. సో అక్కడ ప్రస్తుతం అయితే స్థానిక గ్రామాల ప్రజలు కావచ్చు, తమ ఎవరైతే ఇంకా మిస్ అయిన వారు కావచ్చు, గాయపడ్డ కార్మికుల కుటుంబాల రోదనలు మిన్నంటే ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. శిథిలాల తొలగింపు కూడా కొనసాగుతుంది. శిథిలాల కింద మరిన్ని మృతదేహాలు ఉండే అవకాశం ఉంటుందంటూ కూడా ఏదైతే శిథిలాలు తొలగిస్తున్నటువంటి బృందాలు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా శిథిలాలు పూర్తిగా తొలగిస్తేనే మృతుల సంఖ్య ఎంత అనేది తేలే అవకాశం ఉంది. ఇప్పటికైతే 6గురు, నిన్న రాత్రి 5గురు మృతి చెందగా వారిలో ఏదైతే రవికుమార్, ఏదైతే ఈ కంపెనీ వ్యవస్థాపక యజమాని కూడా ఉన్నాడు, ఆయన రవికుమార్, ఆయన దాంతో పాటు ప్రొడక్షన్ ఇన్ఛార్జీలు Subrahmanyam, Dayanand, maintenance manager Suresh Paul, Chakali Suresh అక్కడికక్కడే మృతి చెందారు. సో రవికుమార్ ఏపీలోని గుంటూరు జిల్లా గురజాల, సురేష్ పాల్ మధ్యప్రదేశ్ చెందినవారు, దయానంద్ తమిళనాడు చెందిన ఆ వ్యక్తి, సుబ్రహ్మణ్యం ఏపీకి చెందిన వారు కూడా ఉన్నారు. సో వీరితో పాటు సమీప గ్రామాల ప్రజలు కూడా, కార్మికులు కూడా వీరి శిథిలాల కింద ఉన్నట్టు కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఏదైతే చికిత్స పొందుతున్నారో సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రితో పాటు ఎంఎన్ఆర్ ప్రైవేట్ హాస్పిటల్ మెడికల్ కాలేజీలో కూడా కొంతమంది చికిత్స పొందుతున్నారు. నిన్నటి నుంచి కూడా ఈ ఘటన జరిగిన వెంటనే అటు కలెక్టర్ తో పాటు ఎస్పీ సంఘటనా స్థలానికి చేరుకొని క్షతగాత్రులను తరలించారు. సో వారందరినీ మెరుగైన చికిత్స అందించేందుకు ప్రయత్నం చేశారు. నిన్న మంత్రులు కొండా సురేఖ, దామోదర్ రాజనరసింహ కూడా సంఘటనా స్థలానికి చేరుకొని వెంటనే మెరుగైన చికిత్స అందించాలి, శిథిలాలు తొలగించాలని కూడా వారు చెప్పడం జరిగింది. సో రాష్ట్ర నేతలు కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా దిగ్భ్రాంతి వ్యక్తం చేయడంతో పాటు వీరికి సరైన క్షతగాత్రులకు వేరే సరైన చికిత్స అందించాలంటూ కూడా అధికారులను ఆదేశించారు. సో ప్రస్తుతం కూడా శిథిలాల తొలగింపు ప్రక్రియ కొనసాగుతుంది. సో శిథిలాల తొలగింపు ప్రక్రియ కొనసాగింపులో మరి అంటే ఇంకా ఎవరైనా మృతదేహాలు ఉన్నాయా లేదా అనేది ఇంకా పూర్తిగా తెలియాల్సింది. నిన్న రాత్రి నుంచి కూడా కంటిన్యూగా కొనసాగుతుంది. వెంటనే నిన్న ప్రమాదం జరిగిన కొద్దిసేపటికే మరో రియాక్టర్ పేలుతుంది అనే ఒక కార్మికులు భయాందోళనకు గురయ్యారు. ఆ రియాక్టర్ కనుక పేలితే దాదాపు 3 కిలోమీటర్ల మేర దాని ప్రభావం ఉండే అవకాశం ఉందని కూడా వారు భావించారు. సో అట్లాంటి ప్రమాదం ఏం జరగలేదు. సో కొంత ఊపిరి పీల్చుకున్నారు. చుట్టుపక్కల ప్రాంతాల జనం కూడా భయాందోళనకు గురయ్యారు. ఇట్లాంటి రియాక్టర్లు దాదాపు శిథిలావస్థలో ఉన్నాయి. ఏళ్ల నాటి దశాబ్దాల క్రితం నిర్మాణమైనటువంటి రియాక్టర్ల వద్ద ముందుగా మంటలు చెలరేగి ఆ వేడికి ఆ రియాక్టర్లు పేలినట్టుగా కూడా చెప్తున్నారు. దాదాపు ఈ నెలలోనే మొత్తం సంగారెడ్డి జిల్లాలోని పారిశ్రామిక వాడలో దాదాపు 9 మంది మృత్యువాత పడ్డారు, 10 మంది మృత్యువాత పడ్డారు. సో ఇట్లా ప్రమాదాలు కొనసాగుతున్నాయి. ఏదైతే శిథిలావస్థలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి అంటే భద్రతా చర్యలు పాటించని పరిశ్రమలపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా కార్మిక సంఘాలు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో శిథిల అయితే ప్రస్తుతం నిన్న జరిగిన ఘటనకైతే ఇంకా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి, శిథిలాల తొలగింపు కొనసాగుతుంది. యశోద.